తిరుమల శ్రీవారి అన్నప్రసాదాన్ని భక్తులకు మరింత రుచిగా, శుచిగా అందించేందుకు తితిదే రంగంలోకి దిగింది. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని ఆధునీకరించాలని నిర్ణయించింది. గత ఐదేళ్లలో భక్తుల నుంచి వచ్చిన విమర్శలు పునరావృతం కాకుండా పూర్తిస్థాయి ప్రక్షాళనకు తితిదే ప్రస్తుత ఈవో శ్యామలారావు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు.
తిరుమల కొండపై కొలువైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్నే కాదు, దర్శనం తరువాత శ్రీవారి అన్నప్రసాదాన్ని భక్తులు అంతే పవిత్రంగా స్వీకరిస్తారు. మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో రోజు రెండు లక్షల మంది భోజనం చేస్తారు. కానీ జగన్ జమానాలో అన్నప్రసాద వితరణపై ఎన్నడూ లేనన్ని విమర్శలు వెల్లువెత్తాయి. అన్నం ఉడికి ఉడక్కుండా, సాంబారు, ఇతర ఆహార పదార్థాలు రుచికరంగా లేకుండా వడ్డించారనే పాపాల్ని నాటి పాలకులు మూటగట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమలను సెట్రైట్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు తితిదే ఈవోగా శ్యామలరావును పంపారు. బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కొండపై ఒక్కో వ్యవస్థను ఆకళింపు చేసుకుని గాడిలో పెడుతున్న శ్యామలరావు అన్నదానం నాణ్యతపై దృష్టి సారించారు. తరిగొండ వెంగమాంబ అన్నదాన కేంద్రాన్ని తనిఖీ చేశారు. భక్తులతో మాట్లాడారు. అక్కడి సిబ్బందికి తగిన సూచనలిచ్చి అన్నప్రసాద నాణ్యతను పునరుద్ధరించారు. దీర్ఘకాలంలోనూ అన్నప్రసాద నాణ్యతలో ఎలాంటి రాజీ లేకుండా ఉండేందుకు శ్యామలరావు నడుం కట్టారు. దక్షిణ భారతదేశంలోని ప్రఖ్యాత చెఫ్లను పిలిపించి వారి సలహాలు స్వీకరించారు. వారి సలహాల మేరకు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలోని వంటశాలలు ఆధునీకరించాలని నిర్ణయించారు. అధునాతన శాస్త్ర సాంకేతిక పద్ధతిలో కూరగాయలు, వంట సరుకులు నిల్వ చేసేందుకు చర్యలు చేపడతామన్నారు.
లాంగ్ టర్మ్ ఇవి మోడర్నైజ్ చేసిన చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనకి ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి స్టోర్స్ ఎలా మేనేజ్ చేయాలి, స్టోర్స్ని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ చేయాలి, స్టోర్ హైట్ ఎంత ఉండాలి, సీలింగ్ హైట్ ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా సైంటిఫిక్గా చేయాలి. అవన్నీ కూడా ట్రెడిషనల్ మెథడ్లో జరుగుతున్నాయి. అలాగే కిచెన్లో కూడా ఓవరాల్గా బాగున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు సరిగా కుకింగ్ జరగడం లేదు అనేది ఒక అప్పుడప్పుడు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఎక్విప్మెంట్ అది పాతది అయిపోయింది, ఆ తర్వాత దాంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని రిపేర్ చేయడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కానీ కొత్త మిషన్లు వచ్చాయి. ఇంతకుముందు పాత మిషన్లు ఏంటంటే ఆ కెపాసిటీ లిమిటేషన్ ఉంది. ఇప్పుడు వచ్చిన మనకి భక్తులు వచ్చిన నంబర్కి ఇప్పుడున్న మన మిషన్లకి నమ్మ సంబంధం లేదు. అంటే ఇప్పుడు పెద్ద మిషన్లు పెట్టాల్సి వస్తుంది ఇంతమందికి చేయాలంటే. మన చిన్న మిషన్స్లో చాలాసార్లు చేయాల్సి వస్తుంది, పెద్ద మిషన్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక వంటశాలలోని సిబ్బందికి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించేలా శిక్షణ ఇప్పించాలని భావిస్తున్నారు. ఆహార పదార్థాల పరిశుభ్రత, వ్యర్థ పదార్థాల నిర్వహణ తదితర అవసరాలకు ఇన్హౌస్ ల్యాబ్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు తనిఖీలు చేసేలా చూస్తామన్నారు. భక్తుల సంఖ్యకు అనుగుణంగా అన్నప్రసాద కేంద్రంలో సిబ్బందిని పెంచుతామని తెలిపారు.
మోడర్న్ మెథడ్స్లో చేసుకోవడానికి, ఓవరాల్గా మేనేజ్ చేసుకోవడానికి నెల రెండు నెలల్లో మొత్తం అంతా స్టడీ చేసి ఇమ్మీడియట్గా ఏం చేయాలి, లాంగ్ టర్మ్ ఏం చేయాలి అంటే ఇంత ప్రొఫెషనల్గా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హ్యూజ్ నెంబర్స్ చేస్తున్నాం. ట్రెడిషనల్ మెజర్స్లో చేసుకుంటూ పోతే, మన కన్వెన్షనల్ మెజర్స్లో చేసుకుంటూ పోతే ఎప్పుడు ఎప్పుడప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది.
ఇదేంటంటే సిస్టమేటిక్గా ఎప్పటికప్పుడు చేసుకుంటూ, క్వాలిటీ చూసుకుంటూ, హెల్త్ హెల్త్ హైజీన్ చూసుకుంటూ అ- అన్నీ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం ఎంతైనా అవసరం.
ఒకటి రెండు నెలల్లో అన్నప్రసాద కేంద్ర ఆధునీకరణకు సంబంధించిన ప్రణాళికను సిద్ధం చేయాలని శ్యామలరావు పట్టుదలగా ఉన్నారు.